హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే చాట్ అయితే చేస్తున్నాను అనమాట. ముందుగుంట నానబెట్టేసిన పల్లి బఠానీ, బఠానీ ట్వంటీ రూపీస్ది పల్లి కొంచెం ఇంట్లో ఉంటే వేసాను అనమాట. నెక్స్ట్ బంగాళదుంప కూడా చెక్కేసి చుట్టూ ఉన్న పొట్టును తీసేసి కుక్కర్ అయితే పెట్టేశాను. ఓ త్రీ ఫోర్ విజిల్స్ అయితే వేయించాను అనమాట. వేయించిన తర్వాత ఈ లోపు మా పాపకి హీటర్ పెట్టేస్తున్నాను. పక్కన పెట్టేసిన తర్వాత మనం విజిల్స్ అయితే అయిపోయినాయి కదా, ఇలాగా కుక్కర్ మూత తీసేసిన తర్వాత మనం మొత్తం బంగాళదుంపలు స్మాష్ చేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని కారం ఉప్పు చికెన్ మసాలా ప్యాకెట్ వేసుకున్నాం అనమాట. మనం కావాలితే చాట్ మసాలా వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, క్యారెట్ బీట్రూట్ అవి కూడా వీటితో పాటే కుక్కర్ విజిల్ వేయించేస్తే సరిపోతుంది. నేను కొన్ని నువ్వులు వేసుకున్నాను, అలాగే కీరా దోసకాయ కూడా వేసుకున్నాను హాఫ్ ముక్క. తర్వాత మొత్తం మిక్స్ చేసేసి టేస్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది. పెరుగు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు పెరుగు కూడా వేసుకొని తినండి, ఇంకా బాగుంది.
నార్మల్గా తినేదానికన్నా పెరుగుతో తింటే చాలా బాగుంది. హెల్దీ. ఉప్పు కారం మసాలాలు కొంచెం తక్కువ వేసుకోండి. అంటే చికెన్ మసాలా నాకు ఇష్టం కాబట్టి నేను చికెన్ మసాలా ఎక్కువ వేసుకున్నాను. కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
ఇక్కడైతే వీళ్ళిద్దరూ తింటున్నారు, వీడియో తీయొద్దని చెప్పేసి అటు ఇటు తిరిగేస్తుంది అనమాట. టేస్ట్ ఎలా ఉందని చెప్తే బాగాలేదని చెప్తుంది. ఇక్కడ చూడండి, పెరుగులో చాట్ వేసుకుందో చాట్లో పెరుగు వేసుకుందో తెలియట్లేదు. టీవీ రిమోట్ తీసుకోక ముందు ఒకలాగా, తీసుకున్న తర్వాత ఒకలాగా మాట్లాడింది చూడండి.
అంటే బేబీ ఎక్కువ ఇష్టము. నేనేమో మటన్ చికెన్ ప్రిపేర్.
బాగుందా బాగాలేదా
బాగుంది, బాగుంది.
నిజం చెప్పు.
సో.
మన ఛానల్ stitching వీడియోస్ కూడా ఉన్నాయి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.